ఒక విచిత్రమైన సంఘటన చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. చనిపోయిన వారిని గూర్చి బ్రతికి ఉన్న మనము ఏడుస్తాము, అది సహజము. కానీ మరొక నిజము ఏమిటి అంటే, బ్రతికి ఉన్న వారిని గూర్చి చనిపోయిన వారు ఏడుస్తున్నారు. నేను చనిపోయి ఎలాగో నరకానికి వెళ్ళిపోయి నరకయాతన పడుతున్నాను. బ్రతికి ఉన్నవారు ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముకొని ఈ వేదనకరమైన నరకంలోనికి రాకుండా ఉంటే చాలు అని. కానీ బ్రతికి ఉన్నవారు నరకం అనేది ఉంది అని, ఆ నరకము నుండి తప్పించి రక్షించేవాడు ప్రభువైన యేసు క్రీస్తే అని తెలుసుకోవడం లేదు. వారిష్టానుసారముగా లోకములో పాపములో జీవించి మరణించి యుగ యుగాలు తరతరాలు అగ్ని ఆరదు, పురుగు చావదు అనే నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పటికైనా బ్రతికి ఉన్న వారైనా ఆలోచన చేసి నిత్య నరకము నుండి తప్పించే ప్రభువైన యేసు క్రీస్తుని నమ్ముకోండి. ఆమేన్.